హలో వివర్స్, ఈరోజు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మన నిజ జీవితంలో కొందరికి అంటే కొందరికి బ్లాక్వర్డ్ కానీ ఒక ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులకు, వ్యక్తుల కుటుంబాలకు ఏం జరుగుతుందో తెలియకుండానే వాళ్ళు ఒక ఊబిలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నారు. చాలామంది కొట్టుమిట్టాడుతున్నారనే విషయం నిజం. నేను ఏది చేసినా నిజమైన వీడియోలు చేస్తాను. నాకు తెలిసి చాలామందికి చాలా విధాలుగా ఆర్థిక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్న కుటుంబాలను నేను పుట్టిన కాడి నుండి నేను చూస్తున్నాను. వాళ్ళకు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అన్ని రకాలుగా వాళ్ళు ఉండి ఉన్నారు. కానీ ఈ ఆర్థికంగా కృంగిపోయిన వ్యక్తి వాళ్ళను అడగకుండా, వాళ్ళను ఎటువంటి విషయంగా విధంగా కానీ నా పరిస్థితి ఇది అని వాళ్ళకు చెప్పుకోకుండా వాళ్ళకు వాళ్ళు కుమిలిపోయి అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలను ఖరాబు చేసుకోవడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. నీకు సాధ్యమైనది నువ్వు చెయ్యి. చెయ్యగలగనప్పుడు చేయి చాచి అడగడంలో ఎటువంటి తప్పు లేదు. ఒక ఎంతటి వ్యక్తికైనా, ఎందుకంటే సామెత ఉండే, నువ్వు ఎంత తోడువైనా ఎంతటి వ్యక్తివైనా నీకు అవసరం పడితే కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కుండ తెచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది, వాళ్ళతో నువ్వు జాగ్రత్తగా ఉండు బిడ్డ అనేది ఒక సామెత ఉండేది. మనం ఇప్పుడు అంటే అది ఏదో మనం చెప్పుకోలేము, అది నాకు కూడా తెలియదు సరిగ్గా. ఎందుకంటే అటు ఇటు చెప్తే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, అంతా మనోళ్ళే, అంతా మనమే కాబట్టి మనం ఏది కానీ వర్డ్స్ మాట్లాడద్దు, ఆ వర్డ్స్ ఇతరులకు ఇబ్బందికరమైనది మనం మాట్లాడకూడదు. కాబట్టి ఇది ఒక సామెత ఉండే, అది కూడా నాకు పూర్తిగా తెలియదు. నీకు సంబంధించిన విషయం ఆర్థిక పరంగా నువ్వు చెప్పుకోకుండా నీకు నువ్వు కుమిలిపోయి, గెట్ my point, కుమిలిపోయి నీకు నువ్వు ఆత్మహత్య ప్రయత్నం చేయడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. నీ ఓపిక ఉన్నంత వరకు కొట్లాడు, నీ ఓపిక ఉన్నంత వరకు కొట్లాడు. కాని పక్షంలో ఇతరుల మీద ఆధారపడి బ్రతకడంలో నువ్వు కుంగిపోయిన అవసరం లేదు. ఇతరుల మీద ఆధారపడి వాళ్ళ సలహా తీసుకొని నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన అవసరం నీకు ఉంటుంది. నీ వెనుక నీ భార్య ఉంటుంది, నీ పిల్లలు ఉంటారు, నీ వెనుక కుటుంబాలు ఉంటాయి. ఇది ఒకటి విషయం చెప్తున్నా, ఇది ఇంతవరకు ఇది లెక్క.
నెక్స్ట్, నువ్వు ఏది ఎవరికి చెప్పకుండా నీకు నువ్వు పోతే ఆ పోయిన కాడికి వచ్చి నీ కుటుంబ సభ్యులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ ఫ్రెండ్సే కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడికి వచ్చి అరే ఈయన కింద సమస్య ఎవరికీ చెప్పుకోలేదు, మేమందరం ఉన్నాము కదా, మేము ఉన్నాము కదా, మాకు ఎందుకు చెప్పుకోలేదు, ఇంత దూరం దాకా ఎందుకు తెచ్చుకున్నాడు, ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఇంతమంది బాంధవులు ఉన్నారు, వాళ్ళ దాకా నువ్వు ఎందుకు విషయం తీసుకుపోకుండా నీకు నువ్వు ఇంతగా ఘోరంగా ఎందుకు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది నీకు? మేము ఉన్నాము కదా, మాకు ఒక మాట చెప్తే ఆ 10 మందిలో ఒక్కరైనా నీ బాధను తీర్చే అవకాశం ఉంటుంది కదా. అందరూ చేయకపోవచ్చు, ఒక్కరైనా నీ బాధను అర్థం చేసుకొని నీకు సంబంధించిన ఆ వచ్చిన ఇబ్బందిని దాటివేసే ప్రయత్నం మేము చేస్తాం కదా, ఇంత ఘోరంగా ఎందుకు చేయవలసి వచ్చింది అని మన బంధువులే స్నేహితులే అందరూ మనల్ని ఉద్దేశించి మనం పోయాకంటారు. మీ గుండె గట్టి చేసుకోండి, ఎటువంటి ఉపద్రవం వచ్చినా, ఎటువంటి ఉపద్రవం కానీ దాన్ని కొట్టేసుకుంటా కట్ చేసుకుంటా వెళ్ళిపోయి ఏ సమస్య అయినా కానీ అది ఎంతటిదైనా కానీ రాని సమస్య రాని వ్యక్తి ఎవ్వడూ లేడు. రేపు జరగబోయే రామునికి కూడా ఎన్నో సమస్యలు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి సమస్యలే ఉంటాయి. అది నీ పీక మీద వచ్చేంత వరకు నువ్వు కొట్లాడు. పీక దాటిపోయే సమస్య వచ్చినప్పుడు 10 మందిని నువ్వు అడగడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకున్న సమస్యలు ఇతరులకు చెప్తే కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారా అర్థం చేసుకోరా అనేది కూడా మనకు తెలియదు. మన జీవితం మనదే, వాళ్ళ జీవితం వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే. కానీ మనం పోయినా కానీ మనకు గురించి వాళ్ళకు తెలియదు, మన గురించి వాళ్ళకి అర్థం కాదు. మనం ఏం చెప్తున్నాం ఎందుకు చెప్తున్నాం కూడా వాళ్ళకు తెలియదు. కానీ ఒక వ్యక్తి అయినా కాపాడకపోతాడా అనేది మన సొల్యూషన్. ఇకపోతే వ్యక్తులు చాలామంది మన కుటుంబ సభ్యులే కానీ ఎవరైనా కానీ మన బంధువులు, స్నేహితులు, మనకు తెలిసిన వారు, ప్రతి ఒక్క వ్యక్తి ఉన్నారు, ఉంటారు. అందులో 90% మనల్ని పట్టించుకోకుంటుంటే ఆ 10% వ్యక్తులైనా మనల్ని పట్టించుకుంటారు కదా. నువ్వు బాయిలో పడితే 90% మంది అరే నువ్వు ఎందుకు బాయిలో పడ్డావు అని అడుగుతారు. కానీ నువ్వు బాయిలో పడు ఎట్లా పడ్డావు అనేది మనకు అనవసరం. నువ్వు బావి నుంచి వెళ్ళి గుంజుకొచ్చి గడ్డ మీద కూర్చుండబెట్టి అప్పుడు విషయం వేరే ఉంటుంది. బావిలో మనం కొట్టుమిట్టాడుతుంటే మనకు కొచ్చాన్లు ఎత్తా అంటే ఎట్లుంటుంది, మనం ఏ స్థితిలో ఉన్నాం, ఎట్లా ఉన్నాం, మన పరిస్థితి ఏంది అనేది మనకు మాత్రమే తెలుస్తుంది, వాళ్ళకు తెలియదు. వాళ్ళ life మన life అక్కడ కంపేర్ కాదు.
మనం ఏం తప్పు చేయలేదు, ఏది చేయకున్నా కానీ మన life అనేది ఆ శక్తియో ఏదో ఏదో కలిమాయ, అది మనం వదలకుంటేనే మనం ఆల్రెడీ వెళ్ళిపోతాం. ఏ తప్పు లేకున్నా మనం ఎటువంటి నీతిగా బతికినా ధర్మంగా బతికినా మనల్ని అది కొట్టిపారేసుకుంటే మనల్ని ఈ స్థితికి రావడానికి కారణం అనేది కొంతకి జరుగుతూనే ఉంటుంది. ఆ జరిగినప్పుడు మనం ఎటువంటి గుండె ధైర్యం చెడిపోకుండా నిలబడగలిగితే నీకంటే హీరో ఎవరు లేరు, నీకంటే హీరోలు ఎవరు లేరు. ఆ కృంగిపోతున్న తొక్కితే ఆ మడుగులో పోయినప్పుడు ఆ మడుగు నుంచి మనల గుంజుకచ్చి గడ్డకేసిన వ్యక్తి కంటే భగవంతుడు లేడు. మీకు అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి వీడియో వినండి. Thank you. Subscribe చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చేసుకోండి దయచేసి. లైక్లు కొట్టండి, 10 మందికి షేర్ చేయండి. మనలాంటి వ్యక్తులు ఇంకొకరు ఉంటారు. మనం అంటే మనం, నువ్వు, నేను, అందరం. ఈ వ్యక్తులందరికీ ఇటువంటిది చేరాలి. వాళ్ళు కూడా అర్థం చేసుకొని లైఫ్ను సెట్ చేసుకునేంత వరకే సెట్ చేసుకోవాలి. ఆర్థికంగా కృంగిపోయి ఉన్నా, మానసికంగా కృంగిపోయి ఉన్నా నిలబెట్టుకొని జీవించేంత శక్తి వాళ్ళకు మనం నూరిపోయాలి. అది పాయింట్. Thank you.